శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశదో భవరోగిణాం విధేయ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. హరిః ఓం. పౌరాక్తంశాత్రమిష్టాయాం సపదితౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య సనాతన బ్రహ్మర్షి గోత్రోద్భవస్య అస యజమానస్య గోల్కొండ శ్రీకాంత్ చార్ణమేస్య సురేష్ చార్ణమేస్య శివాచార్ణమేస్య సాయిబాబా చరణమేస్య అడ్వకేట్ వాణిశ్రీనామేస్య పద్మానామేస్య దేవికానామేస్య రాఘవనామేస్య అంజమనామేస్య ప్రభాకర్ చరణమేస్య మంజునామేస్య మల్లిక్ నామేస్య మధులిక నామేస్య సహ కుటుంబానాం తదః.
గత ఒక 2 నెలల నుంచి నేను మాతృదేవోభవ వీడియోస్ చూస్తున్నాను. మా నాన్నగారికి, మళ్ళీ మా తమ్ముడికి, మా ఫ్యామిలీ మెంబర్స్కి. నేను కూడా కొంచెం అంటే బాధలో ఉన్నా, కానీ ఈ కార్యక్రమంలో ముందు ఉండి ఎల్లప్పుడూ నేను సోషల్ వర్క్లో ఉంటాను. సో ఈ కార్యక్రమం ఎప్పుడు నేను ప్రతి పుట్టినరోజు అలాగే మా ఫ్యామిలీ మెంబర్ పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవాలని నేను టోలిచౌకి, గోల్కొండ అక్కడ నియర్ బై అనాథాశ్రమం చేస్తాను. కానీ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళని చూసి ఏంటంటే ఎంత పైస ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, ఏమున్నా లాస్ట్కి మనం వెళ్ళే ప్లేస్కి మనం బంగారం తీసుకెళ్ళలేము, గోల్డ్ తీసుకెళ్ళలేము, కారు తీసుకెళ్ళలేము. ఆ ప్లేస్లో మట్టిలో వెళ్ళాలి, మట్టిలో వండుకోవాలి. ఇంకా ఏది ఉన్నా మన దగ్గర రూపాయి ఉన్నా ఒక ఆటనన్నా సరే మనం అనాథాశ్రమం కానీ బీదోళ్ళకి ఇవ్వాలి, ఒక సోషల్ వర్క్లో కార్యక్రమం ఉండాలి, ఒక మంచి పేరు సంపాదించాలి. ఈ ఆశీస్సులు మా నాన్నగారు తాత ముత్తాతల నుంచి బొమ్మల సాయిబాబాచారి గారు నన్ను ఈ జన్మనిచ్చినందుకు నేను కృతజ్ఞతలు. ఈ లోకాన్ని చూస్తున్నాను. అందుకే ఇక్కడ ఉన్న 150 మందికి కూడా అనాథ ఉన్న వాళ్ళకు కూడా అన్నదాన కార్యక్రమం పెట్టి ప్రతి ఇయర్ ఇక్కడ వచ్చి నేను నా టైం స్పెండ్ చేయాలని నా కోరిక. ఈ గోల్కొండ జగదాంబ మహంకాళి టెంపుల్ అమ్మవారి మా డాడీ గారు 14 సంవత్సరాలు ప్రెసిడెంట్గా ఉన్నారు. అక్కడ కూడా 28 కులవృత్తులలో కూడా న్యాయం చేసి ఎండోమెంట్ నుంచి ఫైట్ చేసి వాళ్ళకు కూడా గుర్తింపు తీసుకురావడం జరిగింది. సో కావున ఈ కార్యక్రమం మీరు ఫ్యామిలీ మెంబర్స్గా ముందుండి నడిపిస్తున్నారు. మీ అందరికీ కృతజ్ఞతలు ఉన్నాను. ఎందుకంటే ఈ చాలా తక్కువ మంది ఇట్లాంటి కార్యక్రమం ఆలోచిస్తారు.
మీరు ముందుండి మీ పాప, బాబు, మీ ఫ్యామిలీ మెంబర్ ముందు నడిపిస్తున్నారు. నేను ఎల్లప్పుడూ ఏ సహకారం ఉన్నా సార్ మీరు కూడా నాకు ఎప్పుడు ఎనీ టైం అడగవచ్చు.
సో అందరికీ నమస్తే. ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఉన్నటువంటి 150 మంది మన కుటుంబ సభ్యులకి మరి గోల్కొండ శ్రీకాంత్ చారి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మరి 150 మందికి మంచి క్వాలిటీ ఫుడ్ అందించి ఎంతో మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి శ్రీకాంత్ చారి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో మరి నిండు నూరేళ్ళు ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని మాతృదేవోభవ తరపు నుంచి మరి వారికి వారి కుటుంబ సభ్యులకి తెలియజేసుకుంటున్నాము. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు అలాగే అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి 150 మంది దివ్య ఆశీస్సులు కూడా వారు తీసుకొని చల్లగా ఉండాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ, సో ఇక్కడికి వచ్చినటువంటి మరి పెద్దలకి ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మేము చేస్తున్నటువంటి సేవలకి మరి చాలు డబ్బు మరి మనులు మాణిక్యాలు మాకు అవసరం లేదు. ఇలా సన్మానించి మరి మమ్మల్ని ఎంతో పెద్దవాళ్ళని చేస్తూ ఉన్నారు, మరింత బాధ్యతని మాకు అప్పగిస్తూ ఉన్నారు. కాబట్టి నేనైతే చాలా సంతోషపడుతున్నాను. మరి ఈరోజు ఫస్ట్ టైం మా నలుగురికి ఒకే చోట సన్మానం జరగడం అనేది మరి నిజంగా అమ్మవారే చేయిస్తుందని నేను ఆశిస్తున్నాను. అలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా మాకు ఉండాలి. అలాగే మరి మనతో పాటు ఉన్నటువంటి 150 మంది మరి యొక్క మతి స్థిమితం లేని అభాగ్యులందరూ కూడా సంతోషంగా మంచిగా మరి ఆరోగ్యంగా ఉండి మరి వారి వారి కుటుంబాలకి చేరుకోవాలని అమ్మవారికి కూడా నేను తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.